అందరికీ నమస్కారం. భారతీయత కళ్ళు మూసుకుంటే సనాతన ధర్మం కూడా వారిదేనంటారు అనేటువంటి టైటిల్తో ఈ వీడియో చేస్తున్నాను. ఇదేంటంటే అమెరికన్ యొక్క దుష్టత్వానికి ప్రతీక. ఆనాడు గోవు పేటెంట్ వారిదే అన్నారు. తర్వాత ఇప్పుడు తులసి, వేప మొదలైనవన్నీ పట్టుకుపోతున్నారు. అయితే భారతీయులందరూ కళ్ళు మూసుకుని ఇలాగే ఉంటే సనాతన ధర్మం కూడా వాళ్ళదే అని అనేదాకా మనం కళ్ళు తెరవమేమో. అందునుంచి మీరు వెంటనే దయచేసి ప్రతిదీ అర్థం చేసుకోండి. పేటెంట్ అంటే ఏమిటి, పేటెంట్ వాళ్ళకి ఎందుకు పోయింది, మనం ఎందుకు ఉద్ధరించుకోలేకపోతున్నాం అనేటువంటి ఒక వివేకాన్ని తెచ్చుకొని మన ప్రభుత్వాన్ని హెచ్చరించండి. దయచేసి అక్కడ అమెరికాలో కూడా భారతీయులందరూ ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. వాళ్ళ వీసాలు పోతాయి, వాళ్ళ ఉద్యోగాలు పోతాయి అనేటువంటి భ్రమలో ఉన్నారేమో. ఆఫ్టర్ ఆల్ హీజ్ శాంతి బహుమతి వాళ్ళ ఒక కమిటీయే శాంతి బహుమతి వాడికి ఇవ్వలేదు. వాడు అంత ఈ అశాంతిలో ఉన్నవాడు.